హాయ్ అందరికీ, welcome to our new YouTube channel.
ఈరోజు మన వీడియోలో పచ్చిపులుసు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఎప్పుడు చేసుకునే చింతపండు పచ్చిపులుసు లాగా కాకుండా పల్లీలతో, శనగపప్పులతో పచ్చిపులుసు ఎలా చేసుకోవాలో, దానికోసం ముందుగా కొంచెం చింతపండుని కడిగి నానబెట్టుకోవాలి. ఒక కప్పు శనగపప్పుల్ని ఫ్రై చేసుకోవాలి. పొట్టున్నవైతే ఫ్రై చేసి పొట్టు తీసుకోవాలి, లేదా పొట్టు లేనివైతే ఇలా ఫ్రై చేసుకోవచ్చు. అవి పక్కన ఉంచేసి అదే కడాయిలో ఒక 2 స్పూన్ల ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక 3 ఒట్టిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, కరివేపాకు పచ్చిదైతే ఇంకా బాగుంటుంది. తర్వాత ఒక స్పూన్ కొబ్బరి పొడి, ఒక స్పూన్ నువ్వులు, తెల్ల నువ్వులు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. లేదు మీకు కావాలి అంటే ఒక స్పూన్ ఆయిల్ వేసైనా ఫ్రై చేసుకోవచ్చు. తర్వాత ఇలా ఫ్రై చేసుకున్న వీటిని అలాగే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలని ముందుగా మనం పొడి కొట్టుకోవాలి. తర్వాత ఇలా పొడి కొట్టుకున్న తర్వాత ముందుగా మనం నానబెట్టుకున్న చింతపండు నీళ్ళని కూడా ఇందులో యాడ్ చేసి బాగా పేస్ట్ లాగా మెత్తగా వేసుకోవాలి మిక్సీకి. ఇలా వేసుకొని పక్కన ఉంచుకొని తర్వాత పోపుకి మనం ఒక కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా నూనె, ఒక 2 స్పూన్ల నూనె వేసి పోపుకి జీలకర్ర, ఆవాలు, కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి, 2 పచ్చిమిర్చి తీసుకున్నాను నేను ఇక్కడ, మీకు కారాన్ని తగినట్టు తీసుకోవచ్చు. ఒక చిన్న ఉల్లిపాయను కట్ చేసి అది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న దీన్ని ఇందులో యాడ్ చేసేయాలి. యాడ్ చేసిన తర్వాత మిక్సీని కడిగి మళ్ళీ ఆ నీళ్ళని కూడా ఇందులోనే పోసుకొని కొంచెం ఉడకనివ్వాలి దీన్ని. ఇలా బాగా ఉడుకుతూ ఉన్నప్పుడు ఒకసారి రెండుసార్లు ఇలా కలపెట్టుకోవాలి. బాగా ఉడికే టైంలో మనం కొంచెం కొత్తిమీర వేసి లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసేదానికి ముందు కొంచెం బెల్లం వేసామంటే అంతే, టేస్టీ పచ్చిపులుసు రెడీ. ఈ పచ్చిపులుసు మనం చికెన్ ఫ్రైలో కానీ ఆమ్లెట్లో కానీ తింటే చాలా బాగుంటుంది. అందరూ ట్రై చేయండి. Thanks for watching. Please like, share and subscribe.